రైతు సోదర సోదరీమణులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫిబ్రవరి 10, 2025 అండి, సోమవారం రోజు. ఈరోజు మన Melyna seeds private limited Bengaluru అండి కంపెనీ తరపున ఈరోజు ఫీల్డ్ పెట్టడం జరిగింది. melyna seeds వారి సీత 177 teja రకం అండి, న్యూ వెరైటీ. అలాగనే melyna seeds వారి jamuna 116 కూడా ఫీల్డ్ పెట్టడం జరిగింది ఈరోజు. ఈ రెండు ఫీల్డ్స్ కూడా భట్టువారిపల్లి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో పెట్టామండి. ఈరోజు దాదాపు రైతులు కూడా 550 నుంచి 600 మంది ఇప్పటికి వచ్చారండి. రైతు సోదరులందరూ కూడా వచ్చి చూశారు. ఆదరైదు డీలర్ గారు మన కారంపూడి శివసాయి seeds వెన్నపూసల రాంబాబు గారు ఉన్నారు. అలాగనే మనకి రైతు అందుబాటులో ఉన్నారు. ముందు రైతుతో మాట్లాడి తర్వాత మన డీలర్ గారితో మాట్లాడదామని. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరు?
కోడే సురేష్.
కోడే సురేష్. ఏ వెరైటీ వేశారు?
నేను జమున వేసా, సీత 177 వేసా.
జమున ఎంత వేశారన్న?
అది ఎకరన్నర.
ఎకరన్నర. meleena వాళ్ళది jamuna 116 వేశారు.
ఎకరన్నర వేసా.
సీత అన్న?
ఎకరన్నర.
ఎకరన్నర వేశారు. కొత్త వెరైటీ meleena వాళ్ళది సీత 177.
కొత్త వెరైటీ.
విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు?
శివసాయి సీడ్స్లో కారంపొడి
seeds, కారంపూడి శివసాయి సీడ్స్ లో విత్తనాలు తీసుకున్నారు. మీరు మీరే పెంచుకున్నారా, నర్సరీలో పెంచారా?
నర్సరీలో పెంచాం. అది కూడా లక్ష్మీ తిరుపతమ్మ బ్రహ్మణాల కాళీ కాడ నర్సరీలో పెంచాం.
ఎక్కడ పెంచిచ్చారు? బ్రహ్మనాయుడు కాలనీ లక్ష్మీ తిరుపతమ్మ నర్సరీలో పెంచారు. అన్న మొలక శాతం ఎలా వచ్చింది?
మొల శాతం 100కు 100 వచ్చింది. అది గ్యారంటీ. ఇంకా అది పెట్టిన ఇత్తాలు వచ్చింది.
ఏదైనా 100కు 90 పైనే ఉంది ఖచ్చితంగా.
అస్సలు ఇంకా 30 ప్యాకెట్లు అయితే 4 ఎకరాలకు వస్తుంది బాగా మనకి. ఎట్టేసుకున్నా కానీ
30 ప్యాకెట్లు కనుక తీసుకుంటే మీకు 4 ఎకరాలకు వస్తుంది.
4 ఎకరాలకు వేసుకుంటాం మేము.
ఓకే. మీరు మొక్క ఎప్పుడు నాటింది?
ఆగస్టు 30.
30వ తారీఖు. meleena కంపెనీ వాళ్ళది jamuna 116 మీరు ఈ సంవత్సరం వేయటమా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
5 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఎందుకని 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఫస్ట్ సంవత్సరం తీసుకొచ్చా, బాగా కాసింది. ఫస్ట్ ఏడు బాగా 40 దాకా వచ్చింది.
40 దాకా వచ్చింది.
ఫస్ట్ 47 వచ్చింది. రెండో సంవత్సరం కూడా వరుసగా అదే తీసుకొస్తాను. ఇంకా నేను ఎక్కువ అదే తెచ్చుకుంటా.
ఎక్కువ అదే చేస్తున్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ కూడా మన రైతులు అందరు కూడా ఏమనుకుంటారంటే ఎప్పటికప్పుడు కొత్తదనం ఆలోచిస్తారు. మనకి ఈ సంవత్సరం పండింది కాకుండా నెక్స్ట్ కొత్తదే చూస్తారు. ఈ సంవత్సరం జమున మనకు పండింది, ఇంకేమైనా కొత్తది ఉంటే చెప్పండి అయ్యా అని రైతులు ఆసక్తి చూపెడతారు. కానీ మీరు 5 సంవత్సరాల నుంచి కూడా వేసుకుంటానికి కారణం ఏంది?
5 సంవత్సరాలకి మనకి అధిక దిగుబడి వస్తుంది కాబట్టి అదే వేస్తున్నా. సగం అది వేసుకుని సగం కొత్త వెరైటీ మళ్ళీ ట్రై చేస్తున్నా మళ్ళీ.
ట్రై చేస్తాను.
అది మొత్తం
ఈ సంవత్సరం మనకి సీత అనేది ఓకే.
సీతాన్ని ట్రై చేసి ఏడు మళ్ళీ మళ్ళీ ఇంకా అది మటుకు వదిలిపెట్టను, ఎప్పుడు వేసేది అది.
నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటారు?
అది మొత్తం అది 5 ఎకరాలు వేస్తాను. అది జమున అయితే 5 ఎకరాలు వేస్తాను, తక్కింది ఇది.
సీత.
ఓకే, మీరు మొత్తం ఎంత వేయాలనుకుంటారు?
నేను వేస్తా 10 ఎకరాల దాకా వేస్తా.
10 ఎకరాల్లో జమునా 116 అనేది 5 ఎకరాలు వేస్తారు, మిగతా సీత వేసుకుందాం అనుకుంటారు.
వేసుకుంటా.
అన్న మందు కట్టలు ఎన్ని పెట్టారు? ఎకరానికి 10 కట్టలు పెట్టారు.
10 కట్టలే వేసింది ఇప్పటికి. నిన్నటితో 10, నిన్న జిమ్మిన అంతే.
అచ్చు ఎంత పెట్టారన్న?
32.
32 పెట్టారు. ఈ అచ్చు సరిపోద్దే పెద్ద అచ్చు పెట్టుకోవాలి?
ఇంకొద్ది పెద్దది ఉంటే బాగుంటుంది. ఇంకా మనకి ఇంకా పరిస్థితులు బాగోని అట్లా పెట్టుకుని మోయనంగా ప్రస్తుతానికి.
ఓకే, పెద్ద అచ్చు అయితే బాగుంటుంది.
పెద్ద చేతి బాగుంటుంది. 36 పెంచుకుంటే బాగుంటుంది. ఇంకా లేకుంటే అన్నయ్య చెప్పినట్టు 30కి 30 పెట్టుకుంటే బాగుంటుంది ఇంకా.
ఓకే, మనకి Karampudi Melyna seeds authorised dealer గారు వెన్నపూసల రాంబాబు గారు ఉన్నారు.
అది
ఒకసారి వారి మాటలు అభిప్రాయం తీసుకుందాం.
నారు కూడా అన్నయ్యల కాడే పెంచింది, అన్నయ్యల నర్సరీలే.
నర్సరీలోనే పెంచారు
దాంట్లో నేను పెంచేది ఎప్పుడు 4 సంవత్సరాల నుంచి పెంచుతాను అన్నయ్య కాడే.
అక్కడే. రాంబాబు అన్న గారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, మీరు షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
నమస్తే. 13 సంవత్సరాలు.
ఓకే అన్న.
మేము ఈ meleena కంపెనీ అయితే డిస్ట్రిబ్యూషన్ 5 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. అయితే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈ melyna కంపెనీ జమునా 116 కానివ్వండి, సౌందర్య 117 కానివ్వండి, కొత్త రకాలు ఏమైనా ఇచ్చినా ఏవి ఇచ్చినా కానీ ఇయర్ బై ఇయర్ వాళ్ళ సేల్ గ్రోత్ వస్తూనే ఉంది. కేజీకి ఇంకో అర కేజీ కలిపి రైతులు దగ్గర మాకు సేల్ పెరగడం జరుగుతుంది. ఈ కంపెనీ యొక్క సీడ్ యొక్క quality కానివ్వండి, వాళ్ళు ఇచ్చే వెరైటీలు కానివ్వండి, రైతులకి లాభదాయకంగా ఉండడం వల్ల ప్రతి ఒక్క రైతు కూడా వేసిన రైతే కాకుండా ఆ చేను చూసిన చుట్టుపక్కల రైతులు కూడా ఈ వెరైటీల వైపే ఆసక్తి చూపడం జరుగుతుంది. దీనికి తోడు ఈ సంవత్సరం సీత 177 అని ఈ కొత్త రకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ వెరైటీ కూడా జమునా 116, సౌందర్య 117 కంటే కూడా ఇంకా చాలా బాగుంది. దాదాపుగా 4.5 అడుగులు హైట్ పెరిగి మంచి కాయ సైజు ఉండి మంచి రంగు కూడా కనిపిస్తుంది. కింద నుంచి పైదాకా కూడా కాయలో డ్యామేజ్ కానీ ఏం కనిపించడం లేదు. నల్ల తామర పురుగు సమస్యను కూడా తట్టుకొని ఇవాళకి కూడా చాలా ఆరోగ్యవంతంగా ఈ తోట ఉంది. ఇప్పటికీ మాకు కనిపిస్తున్న తోట వరకు దాదాపు 25 నుంచి 30 క్వింటాల దాకా పచ్చికాయ కానీ పండుకాయ కానీ ఉంది. ఇంకొక 20 రోజుల్లో ఇంకో 10 క్వింటాలు కూడా కాసే విధంగా ఉంది. కంప్లీట్గా ఈ ఫీల్డ్ కంప్లీట్ అయ్యేసరికి ఎకరానికి 40 క్వింటాల దాకా దిగుబడి వస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి రైతు సోదరులంతా జమునా 116, సౌందర్య 117 ఎలా వేసుకొని సాగు చేసుకొని మంచి దిగుబడులు పొందారో అట్లానే ఈ సీత 177 కూడా సాగు చేసుకొని అత్యధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాం. జర్మినేషన్ కానీ ఏ ఇష్యూ అయినా కానీ అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రైతుకు అవగాహన పరంగా ఏమైనా ఇబ్బంది అయ్యి వాళ్ళు కాల్ చేసినా కానీ ఎంప్లాయీ రెస్పాన్స్ అనేది 100% చాలా ఫాస్ట్గా ఉంటుంది. మొత్తం రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంపెనీ యాజమాన్యం కానీ ఎంప్లాయీస్ కానీ చాలా అలర్ట్గా ఉంటారు. దానివల్ల డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, రైతులు కానీ ఈ కంపెనీ వెరైటీలు సాగు చేసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంటారు.
Thank you అన్న. ఇంకొకటి సురేష్ గారు, ఇప్పుడు మీరు మన వెరైటీలు మీరు 5 సంవత్సరాల నుంచి చేస్తారు కదా, పెట్టుబడి ఎక్కువ అంటావా తక్కువ అంటావా?
తక్కువేనండి.
తక్కువే.
10 మంది కట్టలు అంటే ఏముందండి, అది వరకు దాదాపుగా 25 నుంచి 30 కట్టలు వేసేవాళ్ళు మిరప తోటలకి. ఇవాళ 10 కట్టలు అంటే అసలు 10 కట్టల మందు కట్టలతో chilli పండడం అంటే, ఈ విధంగా పండడం అంటే మామూలు విషయం కాదుగా.
నేను సంవత్సరం సంవత్సరం 10 వేసేది, ఈ ఏడని కాదు, ప్రతి సంవత్సరం నాకు పదే పదే వేస్తాను నేను.
ఈ 5 సంవత్సరాల నుంచి 10 కట్టలతో పండుతుందంటే కంటిన్యూషన్ తక్కువ పెట్టుబడితో పండుతుంది కాబట్టి వేసుకుంటుంది ఈ 5 సంవత్సరాల నుంచి.
వెరైటీ కూడా చేంజ్ చేయండి,
వెరైటీ చేంజ్ చేయకుండా.
ఈ వంతు 10 సంవత్సరాలు అదే వేస్తాను నేను, నా ఓపిక.
మీ ఓపిక ఉన్నంత వరకు, మీ ఓపిక ఉన్నంత వరకు.
ఇంకా అది వేస్తూనే ఉంటా. తర్వాత కొత్త విత్తనాలు ఇంకా ఏదైతే అది కొంత అది కొంత ఇది మార్చుకుంటా వాడమే.
ఓకే. రైతు సోదరులందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. మనం ఈరోజు ఫిబ్రవరి 10 అండి 2025 ఈరోజు ఫీల్డ్ పెట్టడం జరిగింది. అయినా కానీ చూద్దామన్నా కానీ ఎటువంటి నల్లి కాటు కానీ చూద్దామన్న బొబ్బరు కానీ రైతు సోదరులందరూ కూడా గమనించండి. తోట మొత్తం చూడండి, ఎక్కడ నల్లి కానీ బొబ్బరు కానీ ఏమీ లేదు. కాపు కూడా చూడండి, కింద ఏ సైజు ఉందో చివరి దాకా కూడా అదే సైజు ఉంటుంది, రంగు మారదు. మార్కెట్లో కూడా మంచి డీలక్స్ రేటు ఉంటుందండి. కాపు చిక్కదనం కూడా చూడండి, బాగా చిక్కదనం అండి. ఎండుకాయ కూడా మినిమం మనకి 90 నుంచి 110 గింజలు ఉందండి. కాపు మాత్రం బాగా జడ కాపు, బాగా చిక్కదనం అండి. రైతు సోదరులందరికీ ఆ చెట్టు అని కాదు, ఏ చెట్టు అయినా చూడండి, కాపు బాగా చిక్కదనం. మనది ఓన్ R&D అండి, research and development production company అండి, melyna seeds private limited. 33 సంవత్సరాల అనుభవం ఉందండి ప్రొడక్షన్లో. అలాగనే 8 సంవత్సరాల నుంచి మనం మార్కెటింగ్ ఫీల్డ్లోకి వచ్చామండి. మంది ప్రతి ప్యాకెట్ కూడా ఎలా ఉంటుంది, ఓన్ R&D. Back side కనుక చూస్తే QR code ఉంటుందండి. ఈ QR code కనుక స్కాన్ చేసుకుంటే మనకి స్మార్ట్ మొబైల్ ద్వారా మొలక శాతం ఎంత అనేది తెలుసుకోవచ్చు. 100 విత్తనాలలో 90 పైనే మొలక శాతం ఉంటుందండి. అలాగనే ఈ 10 గ్రాముల ప్యాకెట్లో ఎన్ని విత్తనాలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. విత్తనాలు ఎన్ని ఉన్నాయి అనేది తెలుసుకోవటం వల్ల మనకు ఒక ప్యాకెట్ అనేది అదనంగా ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకుంటానికి అనేది అవగాహన ఉంటుంది రైతు సోదరులందరికీ కూడా. అలాగనే జెనెటిక్ ప్యూరిటీ తెలుసుకోవచ్చు, స్వచ్ఛత నాణ్యత. మనకి స్వచ్ఛత నాణ్యత వచ్చేసరికి 100కి 99 పైనే ఉంటుందండి స్వచ్ఛత నాణ్యత.
మహేష్ చెప్పు చెప్పు మహేష్.
స్వచ్ఛత నాణ్యత అంటే 100 మొక్కల్లో 99 పైన మొక్కలు ఒకేలాగా యూనిఫామ్ లాగా ఉంటుందండి.
ఓకే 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 ఓకే
రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము.
సరే సరే సరే, నేను నేను వేరే చోట ఉన్నాను, నేను కాల్ చేస్తాను.
ఈరోజు ఫిబ్రవరి 10, 2025 భట్టువారిపల్లి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు ఫీల్డ్ పెట్టామండి. కోడే సురేష్ గారి పొలంలో melyna seeds వారి jamuna 116 ఎకరన్నర పొలం, అలాగనే melyna sita 177 ఎకరన్నర ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఈ రోజు కనుక మిస్ అయిన రైతులు ఎవరైనా ఉంటే, చుట్టుపక్కల గ్రామాల రైతులు ఎవరైనా సరే ఉంటే చూడండి, వచ్చి చూడండి. రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సదా రైతు సేవలో melyna seeds.